అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. కుక్కి మంచంలో కూర్చున్న ముసలమ్మ పెద్దగా అరుస్తోంది. ఒసేయ్ సరోజ, తొందరగా రావే, ఈ తడికి నానిపోయి మొలకెత్తేట్టుగా ఉన్నాను, ఎంతసేపు అంటూ పెద్ద పెద్దగా కేకలు పెడుతుంది. పక్కన ఇంట్లో బట్టలు లెక్క పెట్టుకుంటున్న చాకలి సరోజ విసుగ్గా, చూడమ్మా ముసలమ్మ ఎలా అరుస్తుందో, కనీసం కాస్తన్నా కనికరం లేదు నా మీద ఈ ముసల్దానికి. కుడి చెయ్యి ఎడం చెయ్యి అని లేకుండా అన్ని పనులు చేస్తున్నానా, అయినా అరుస్తూనే ఉంటుంది. ఇంత వయసు వచ్చినా మంచి మర్యాద తెలీదు అంటూ విసుక్కుంది. అందుకు ఆ ఇంటి బేబమ్మ, పోనీలేవే, ముసలిది చిరాగ్గా ఉందేమో, రాత్రంతా తడి బట్టల్లో నానుతూ ఉంది కదా, నిన్ను చూడగానే ప్రాణం లేచి ఉంటుంది ముసల్దానికి. పోనీలే, ఎవరూ లేని ఒంటరిది, వెళ్ళి ఆమె మంచాన్ని పక్క బట్టలని శుభ్రం చెయ్యి, మనం తప్ప ముసల్దానికి ఎవరున్నారు, విసుగ్గానే ఉంటుంది పనులన్నీ చేయాలంటే, కానీ తప్పదు కదా, జాలిగా కూడా అనిపిస్తుంది. సరే వెళ్ళిరా, సాయంత్రం వచ్చేటప్పుడు బట్టలన్నీ సరిగ్గా లెక్కబెట్టి తీసుకురా, మొన్నటిలాగా బట్టలు పారేసుకురా బాకు అంటూ లోపలికి వెళ్ళిపోయింది. అబ్బో, బట్టలు పారేయకుండా తీసుకురావాలంట, లెక్క పెట్టించుకుని మరీ తీసుకురావాలంట. ఏదో ఒకసారి రెండుసార్లు ఏదో ఒక జాకెట్టు పాత చిరుగుల లుంగి కనపడకుండా పోయాయని అదే గుర్తుపెట్టుకుని సాధించుకు తింటుంది మహాతల్లి అని మట్టుకలు విరుస్తూ చాకలి మూటని భుజాన వేసుకుని ముసలమ్మ ఇంటికి వచ్చింది చాకలి సరోజ. ఏమే సరోజ, ఎంతసేపే అరిసి అరిసి నా గొంతు ఎండిపోయింది. ముందు నా దగ్గరికి వచ్చి తర్వాత ఇంటింటికి వెళ్ళి బట్టలు తీసుకోమని నీకు ఎన్నిసార్లు చెప్పాను, నా మాట వినవు కదా అంటూ మూతి మాట విసురుతుంది ముసలమ్మ. చూడు పెద్దమ్మ, నువ్వేమో అలా అంటావు, ముందు నీ దగ్గరగా వస్తే మిగతా వాళ్ళేమో నీకు ఆ ముసల్దే ముఖ్యమా, మా ఇంట్లో బట్టలు తీసుకోబాక అయితే ఎండెక్కిపోయినాక వస్తున్నావు అని విసుక్కుంటున్నారు. ప్రతిసారి ఆ ఇల్లు ఈ ఇల్లు అంటూ చుట్టూ చుట్టూ తిరగాలంటే నాకు కష్టం, అందుకనే వరుసగా పనులన్నీ చేసుకుని వెళ్ళిపోతున్నాను. తప్పదు మరి, నేను పెద్దదాన్ని అవుతున్నాను, ఇంతకు ముందులాగా పరుగులు తీయలేకపోతున్నాను. నువ్వే సర్దుకో మరి, కాదంటావా, కుదరదు అంటావా, రేపు నుంచి నేను రాను, వేరే మనిషిని చూసుకో ఖచ్చితంగా చెప్పేసింది. ఏంటే సరోజ అలా అంటావు, నువ్వు తప్ప నాకు దిక్కులేదని నీకు తెలుసు కదా. నాకు తెలుసు, సరేలే, నీ నోటికి అదుపు ఏముంది, నా బాధకి అంతేముంది. సరే, పక్క బట్టలు మార్చే ముందు మెల్లగా దిగుతూ పక్కకు జరిగి కూర్చుంది ముసలమ్మ. ఏంటి పెద్దమ్మ, బట్టలన్నీ గలీజ్ అయిపోయాయి, రోజు నేను ఈ గలీజ్ అంతా వదిలించుకునే బదులు నాలుగిళ్ల బట్టలు ఉతుక్కొచ్చు. నువ్వు ఇచ్చే వెయ్యి రూపాయలకి ఈ పనంతా చేయడం నా వల్ల కాదు, ముక్కులు పగిలిపోతున్నాయి, అయినా నీ మీద జాలిపడి చేస్తున్నాను. ఈ చలికాలం వెళ్ళేదాకా నీకు నాకు ఈ తిప్పలు తప్పేట్టుగా లేవు అంటూ తన హసేతను వెల్లడించింది సరోజ. అవునే సరోజ, ఈ కీళ్ల నొప్పులతో అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నాను, ఒక పక్క నుంచి ఒక పక్కకి కదలలేకపోతున్నాను, చేతితో కనీసం మంచినీళ్ళ గ్లాసు కూడా అందుకోలేకపోతున్నాను, ఇంకా బాత్రూమ్ దాకా ఏం వెళ్ళగలను, అందుకే ఒకటి రెండులన్నీ మంచంలోనే జరిగిపోతున్నాయి. ఏదో పుణ్యాత్మురాలివి నువ్వు ఉన్నావు కాబట్టి ఇంకా ఇంతకాలం బతికున్నాను నేను, లేకపోతే నాకు దిక్కెవరే అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో సరోజ వైపు చూసింది ముసలమ్మ.
అంత పెద్ద ముసలమ్మ కళ్ళెంట నీళ్లు పెట్టుకోవడంతోనే సరోజకి చాలా బాధ అనిపించింది. సరే బాధపడకులే పెద్దమ్మ, నాకు ఓపిక ఉన్నంత వరకు చేస్తాను. మరి ఏం చేయగలను నేనైనా? సరే సర్లే, పక్కలు మార్చాను రా, నీకు నీళ్లు పోసి వెళ్ళిపోతాను నేను. చాలా బట్టలు ఉన్నాయి ఇవాళ. ఆ బట్టలన్నీ నేను ఒక్కదాన్నే ఉతకాలి. నా కోడలు కూడా ఈరోజు రాలేదు, తనకి చలికి జ్వరం వచ్చింది. సర్లే సరే సరే త్వరగా ఇడ్లీ తిన్నావా? ఇడ్లీ తీసుకొచ్చాడు ఇచ్చాడా కిట్టుగాడు అంటూ కుశల ప్రశ్నలు అడిగింది. తీసుకొచ్చాడే, ఇదిగో రెండు ఇడ్లీలు తిన్నాను. రెండు ఇడ్లీలు అదిగో ఆ స్టూల్ మీద పెట్టుకున్నాను మధ్యాహ్నం కోసం. అవునే, ఈ నెల పెన్షన్ రాలేదేమిటి? ఏమీ లేదమ్మా, పెన్షన్ ఇచ్చే రాముబాబు కూడా ఈ చలికి జ్వరం వచ్చిందంట. దగ్గు పడిసం బాగా ఉన్నాయంట. హాస్పిటల్లో సిలైన్ పెడుతున్నారట. బహుశా తగ్గినాక ఇచ్చిస్తాడులే. రెండు రోజులు మూడు రోజులు పట్టొచ్చు. ఆయన వచ్చి నీకు పెన్షన్ ఇచ్చినాక నా డబ్బులు నాకు ఇద్దుగానిలే, నేను వెళ్ళి వస్తాను అంది చాకలి మూట భుజాన వేసుకుని. సర్లే, మళ్ళీ రేపు పొద్దున దాకా నాకు మనిషి అన్న వాళ్ళు కనిపించరు. పొద్దున్నే ఆ ఇడ్లీ తీసుకొచ్చే కిట్టుగాడు, ఆ తర్వాత వచ్చే నువ్వు తప్ప ఇంకొక మనిషి నా కంటపడరు. అప్పుడప్పుడు పక్కింట్లో నుంచి మాటలు వినపడతాయి, అంతే తప్ప మనుషులు కనపడరు. నా జీవితం ఈ వసారాకే పరిమితమైపోయింది. పోయిన సంవత్సరం కొంచెం పర్వాలేదు, కాస్త దేకుకుంటూ అయినా బాత్రూమ్ దాకా వెళ్ళి నా పనులు నేను చేసుకునేదానిని. ఈ సంవత్సరం పూర్తిగా మంచాన పడిపోయాను. బహుశా వచ్చే చలికాలానికి నేను ఉండనేమో. నన్ను ఎవరు పారేస్తారే సరోజా అంటూ మళ్ళీ కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంది ముసలమ్మ. సర్లే బాధపడకు, ఏదో మాకు పని తోచినట్టుగా మేము ఇప్పుడు పనులు చేస్తున్నాం కదా, పోయినాక ఎవరు పారేస్తే ఏముందిలే, నా విషయం ఇప్పుడు ఎందుకు, చూద్దాం ఈ చలికాలం పోయినాక నీ కాలు చెయ్యి నీ స్వాధీనంలోకి వస్తాయేమో. సర్లే నేను వళ్ళు వస్తాను, పొద్దెక్కిపోయింది అంటూ వెళ్ళిపోయింది సరోజ. సరోజ చాకలి మూట తీసుకుని రోడ్డు మీదకి రాగానే కొత్తగా ప్రైమరీ స్కూల్లో చేరిన సుమా టీచర్ గారు పలకరించారు. ఏంటి సరోజ, ఈరోజు ఆలస్యమైనట్టుంది? అవునమ్మా, ముసలమ్మతో కాసేపు మాట్లాడి ఆవిడ పనులు చేసి వచ్చేసరికి ఈ వేళ అయ్యింది. అవును సరోజ, ముసలమ్మ ఒకటే ఉంటుంది, ఆమెకు పిల్లలు ఎవరూ లేరా? ఎందుకు లేరమ్మా, ఒక కొడుకు ఉన్నాడు, కానీ అతను ఎక్కడో బొంబాయిలో ఉంటాడు, ఏదో చిన్న పని చేసుకుంటూ. ఈ ముసలావిడ మాత్రం ఇక్కడే ఈ కూలిపోయిన పెంకుటింట్లో పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి బతుకుతుంది. ఆమె మీద జాలిపడి ఆమె పనులన్నీ చేస్తున్నాను కానీ ఆమె ఇచ్చే వెయ్యి రూపాయల కోసం కాదమ్మా. కొడుకు ఈవిడిని తీసుకెళ్ళి తన దగ్గర పెట్టుకోవచ్చు కదా సరోజా. ఏం పెట్టుకుంటాడమ్మా, ఆ కొడుకు కూడా ముసలోడైపోయి ఉంటాడు ఈ పాటికి. మేము ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితం చూశాము. ఆ బొంబాయిలో ఒక చిన్న ఇరుకు గదిలో కుటుంబాన్ని వెళ్ళదీస్తున్నానని అప్పుడు వచ్చినప్పుడు చెప్పాడు. ఇప్పుడు అతని పరిస్థితులు ఏమిటో మనకు తెలియవు, అసలు ఉన్నాడో లేదో కూడా తెలియదు.
ఈ ముసలావిడ మాత్రం గట్టిపిండమమ్మా. కీళ్ల నొప్పులు తప్ప ఈ ముసలావిడికి ఏ జబ్బు లేదు. ఈ రోజుల్లో నలభై ఐదేళ్ల వాళ్ళకి బీపీలు, షుగర్లు, గ్యాసు ఏవేవో జబ్బులు కదా. ఈవిడికి మాత్రం అవేవీ లేవు, గట్టిపిండం. ఎంత వయసు ఉంటుందేమిటి? ఏమో సరిగ్గా తెలియదమ్మా. నేను ఈ ఊరికి పెళ్లి చేసుకుని వచ్చే నాటికే ఈవిడ ముసలావిడ. నాకే యాభై సంవత్సరాలు దాటిపోయాయి. ఆ లెక్కన వేసుకుంటే ఈవిడికి డెబ్బై తొంభై పైనే ఉండొచ్చు. ఈవిడ కొడుకుకి మరి డెబ్బై ఉంటాయేమో, సరిగ్గా లెక్కలు తెలియదు కదమ్మా. ఈ లెక్కలన్నీ ఊహ మాత్రమే. మరి పెన్షన్ డబ్బులు సరిపోతాయా? లేకపోతే ఈవిడికి కొడుకు ఏమైనా పంపిస్తాడా? ఎవరు డబ్బులు పంపేవాళ్ళు, వచ్చి చూసేవాళ్ళు, చేసేవాళ్ళు లేరమ్మా. ఆ పెన్షన్ డబ్బులు నాలుగు వేలతోనే ఈమె జీవనం. ఒక వెయ్యి రూపాయలు నాకు ఇస్తుందా? ఆ ఇడ్లీ తెచ్చే కిట్టుగాడికి ఒక పదిహేను వందలు ఇస్తుంది. రోజు వాడు నాలుగు ఇడ్లీలు, ఒక చిన్న మజ్జిగ ప్యాకెట్ ఇచ్చి వెళ్తాడు. ఒక ఐదు వందలు మందులకి వాడుకుంటుంది. మిగతా వెయ్యి రూపాయలు పై పై ఖర్చులకి ఏమన్నా తినాలనుకుంటే తినడానికి వాడుతుంది. ఈ పెన్షన్ పుణ్యమా అని చాలామంది ముసలి ముతక బతికి కలుగుతున్నారమ్మా. లేకపోతే ఈ ముసలోళ్ళకి కష్టం అవడమే కాదు, వీళ్ళను పోషించడానికి వాళ్ళ పిల్లలు అష్ట కష్టాలు పడాల్సి వచ్చేది. ప్రస్తుతం కనిపించే దేవుడు ఎవరంటే ఈ పెన్షన్ దేవుడేనమ్మా. నువ్వు ప్రతిరోజు చక్కగా ముసలమ్మకి సేవ చేస్తున్నావు, నీకు పుణ్యం వస్తుంది సరోజా. పుణ్యం సంగతి ఏమో కానమ్మా, నాకు ఒక చిన్న సెంటిమెంట్ ఉంది ఆవిడికి ఈ పని చేయడంలో. అదేమిటంటే, నాకు పెళ్ళైన కొత్తలో మూడుసార్లు కడుపు నిలవకుండా పోయిందమ్మా. మా అత్తగారు ఒకటే సాధింపులు, ఇంకా పిల్లలు పుట్టడం లేదు, వచ్చిన కడుపు వచ్చినట్టే పోతుంది, దీనికి ఇక పిల్లలు పుట్టరు, కొడుకుకి ఇంకో పెళ్లి చేస్తాను అని ఒకటే గొడవ. నేను కూడా అప్పుడు ఇలాగే ఈ ముసలమ్మ దగ్గరికి మైల బట్టలు తీసుకోవడానికి వచ్చాను. నేను దిగులుగా ఉండడం చూసి ఏం జరిగిందంటూ అడిగింది ఈవిడ. ఇలా జరిగిన సంఘటన అంతా చెప్పాను. దానికి ముసలమ్మ, బాధపడకు సరోజా, నీకు తప్పకుండా బిడ్డ పుడతాడు అని తమ పాదుల్లో నుంచి వెతికి మంచి గుమ్మడికాయను కోసి నా చేతికిచ్చింది. ఈ గుమ్మడికాయ పులుసు వేసుకుని తిను సరోజా, వచ్చే సంవత్సరం గుమ్మడికాయలు కాసే టయానికి గుమ్మడి పండు లాంటి బిడ్డ నీ చేతిలో ఉంటాడు, బాధపడకు అని నన్ను ఓదార్చింది. ఆమె నోటితో చలవో ఏమో తెలియదు కానీ అమ్మ, ఆమె చెప్పినట్టే నాకు మళ్ళీ గుమ్మడికాయల సీజన్కి నా బిడ్డ నా చేతిలో ఉన్నాడు. ఈవిడని చూడగానే ఆవిడ గుమ్మడి పండు తీసుకుని నా చేతికి ఇవ్వడం, ఆవిడ మాటలు, నా చేతిలోని నా బిడ్డ గుమ్మడి పండు లాంటి వాడు రావడం, ఆ రెండు వెంటనే నా కళ్ళ ముందు మెదులుతాయి. ఆ రోజు ఆవిడ ఇచ్చిన ధైర్యంతోనే నా బతుకు ముందుకు సాగింది. లేకపోతే అప్పుడు నేను ఉన్న మానసిక పరిస్థితిలో ఏమి అయ్యేదాన్నో తెలీదు. నాకు ఆ విశ్వాసం అలా మనసులో ఉండిపోయింది. ఆ రోజు ఆవిడ నాకు ఇచ్చిన ధైర్యం చిన్న మాటే కావచ్చు, కానీ అది నాకు కొండంత బలమైంది అప్పుడు నేనున్న పరిస్థితుల్లో. ఆ విశ్వాసంతోనే నేను ఆవిడికి ఇంత పని చేసి పెడుతున్నాను. ఈ పని మలమూత్రాలు ఎత్తడం అన్నది చిన్న విషయం కాదు. పదివేలు ఇచ్చినా ఎవరూ చేయరు. కానీ నేను ఒక్క వెయ్యి రూపాయలు తీసుకుని మాత్రమే ఈ పని చేస్తున్నాను. ఆ వెయ్యి అయినా ఎందుకు తీసుకుంటున్నానంటే అమ్మా, ఎవరికి ఉచితంగా ఏదీ చేయకూడదు, అలాగే ఉచితంగా ఎవరు చేయించుకోకూడదు అన్నది నా ఉద్దేశం అమ్మా. నాకు ఏదైనా ఒంట్లో బాగోకపోతే రేవుకెళ్లే పనైనా మానుకుంటాను, కానీ ఈ ముసలావిడ పని మాత్రం మానుకోను. నేను ఒక్కరోజు మానేస్తే మళ్ళీ నేను వచ్చే వరకు ఆ మలమూత్రాల్లోనే ఈవిడ నానుతూ ఉండిపోవాలి. ఎవరు ఆవిడని తాకను కూడా తాకరు. ఆఖరికి ఇడ్లీ తెచ్చిపెట్టి కిట్టయ్య కూడా ఆ వాసన భరించలేక తీసుకురాడు. ఆవిడ ఆకలితో అల్లాడిపోవాలి. ఆవిడని అలా పస్తు ఉంచడం నాకు ఇష్టం లేదు. అందుకని ఖచ్చితంగా ప్రతిరోజు వచ్చి శుభ్రం చేసి వెళ్తాను. ఇల్లు కూడా సరిగ్గా లేదు కదా సరోజ, కూలిపోయింది కదా పైకప్పు. అవునమ్మా, లోపలి గది కూలిపోయింది, పైకప్పు అంతా. అందుకని ఆవిడ వరండాలో పడుకుంటుంది. అదీ కాక వరండా అయితే ఆవిడని శుభ్రం చేయడం తేలికగా అవుతుంది. కొంచెం వేడి నీళ్లు పెట్టి ఆమె ఒళ్ళంతా కడుగుతాను. అలా కడిగినప్పుడు ఆ నీళ్లు వరండా అనుకోండి బయటికి వచ్చేస్తాయి. ఇంట్లో అనుకోండి అలా కుదరదు. వాకిలి ముందు మడుగవుతుంది ఇలా కడిగినా కూడా. అందుకని చిన్నగా గాడి కొట్టించి మూత్రం నీళ్లు, కడిగిన నీళ్లు అన్నీ కూడా చెట్లలోకి వెళ్ళేట్టుగా చేయించాను మా అక్క కొడుకు సతీష్తో. అలా చేయించకముందు వాకిలి ముందు అంతా రొచ్చుగా ఉండి నడవడం కుదిరేది కాదు. విపరీతమైన వాసన వచ్చేది. ఇప్పుడు వాకిలి అంతా పొడిగా ఉంటుంది. ఆ గాడిలో నుంచి ఆవిడని, వరండాని కడిగిన నీళ్లు అన్నీ చెట్లలోకి వెళ్ళిపోవడం మూలంగా వాసన కూడా పెద్దగా ఉండదు. అన్నపూర్ణమ్మ గారి ఇంటి దగ్గర నుంచి వాళ్ళు వడ్లు ఆరబోసుకునే చిరిగిన పట్టా ఒకటి అడిగి తీసుకొచ్చి వరండా చుట్టూ కట్టాను. చలి, గాలి, వాన లోపలికి రావు. అలాగే వరండాకి పైకప్పు కూడా ఉంది. వరండాలో అయితే ముసలమ్మకి రకరకాల పక్షులు, మొక్కలు, ఆకాశము కనిపిస్తూ ఉంటాయి. కాలక్షేపము అవుతుంది, మతి చెలించదు. ఇది కూడా ఉపయోగమే. అదే ఇంట్లో పడుకుంటే నాలుగు గోడలు తప్ప ఏమీ కనిపించవు. ముసలిది పిచ్చిది అయినా అయిపోవచ్చు. ఏదో నాకు చేతనైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ ఆవిడ ఇబ్బంది పడకుండా, నేను కూడా ఇబ్బంది పడకుండా పనులు చేస్తున్నాను నేను చేయగలిగినంత వరకు. ఒక్క గుమ్మడికాయ నీకు ఇచ్చి ఎంత పుణ్యం చేసుకుంది సరోజ ముసలావిడ. ఆ పుణ్యఫలం ఎంతగా అనుభవిస్తుందో ఆవిడ. అందుకే అంటారు ప్రతి మనిషి పుణ్యం చేసుకోవాలి అని. నిజంగా ఈవిడ అదృష్టవంతురాలు సరోజ, నువ్వు దొరకడం.
అంతేకాదమ్మా, ఈవిడ వల్ల నాకు ఇంకొక ఉపకారం కూడా జరిగింది. అవునా, ఏమిటది? అమ్మా, మా అక్క కొడుకు ఏదో ఇంజనీరింగ్ పరీక్ష రాశాడు. అందులో సీటు రాలేదని మందు బిళ్ళలు మింగేశాడు. చివరి క్షణంలో లక్ష లక్ష రూపాయలు ఖర్చు పెట్టి బతికించుకున్నాము. చదువు లేకపోతే బతుకే లేదా అమ్మా? మీరు చెప్పండి, మీరు చదువుకున్నవారు కదా. అంత తెలివి తక్కువగా ఆలోచించిన పిల్లాడు ఇప్పుడు ఈ ముసలమ్మ పుణ్యమా అని ధైర్యంగా బతుకుతున్నాడు. ఈ తరం పిల్లలందరూ అంతే అమ్మా. వాడిని తీసుకొచ్చి ఈ ముసలావిడిని చూపించాను. చిచి, ముసలమ్మ ఇంత మలమూత్రాల్లో బతకకపోతే ఏమైంది? ఎందులోనైనా దూకి చచ్చిపోవచ్చు కదా. నువ్వు బుద్ధి లేకుండా ఇంత పని చేస్తున్నావేంటి పిన్నమ్మ అంటూ నన్ను ఆ ముసలావిడ్ని ఇద్దరినీ కూడా అసహించుకున్నాడు వాడు. నేను అప్పుడు చెప్పాను, దేవుడు మనకు జీవితాన్ని ఇచ్చింది బలవంతంగా చనిపోవడానికి కాదు, బతకడానికి. ఏదో సాధించాలి సాధించాలి అనుకుంటారు కదా, ఏది సాధించినా సాధించకపోయినా దేవుడిచ్చిన జీవితాన్ని చివరి వరకు బతకాలి, అదే సాధించడం అంటే అని వాడికి నీతి చెప్పాను. మొదట్లో నేను చెప్పిన నీతి వాడికి నచ్చలేదు, కానీ తర్వాత తర్వాత తెలుసుకున్నాడు. అంతేకాదు, వాడితోనే ఇప్పుడు చెప్పానే మలమూత్రాలు పోవడానికి గండి కొట్టాము అని, ఆ గండి వాడితోనే కొట్టించాను. వాడు ఎంత అసహించుకున్నాడు అంటే ఆవిడ దగ్గర నుంచి వచ్చే వాసనకి వాడు వాంతులు చేసుకున్నాడు. నాలుగు రోజులు అన్నం తినలేదు. దానితో వాడికి జీవిత సత్యం తెలిసొచ్చింది. జీవితం అంటే ఇంతే కదా, చదువు ముఖ్యం కాదు, జీవితం ముఖ్యం. చదువు అనేది జీవితం కోసమే కానీ జీవితం చదువు కోసం కాదు అని చివరిదాకా జీవించడం ముఖ్యమని వాడు తెలుసుకున్నాడు. ఇప్పుడు వాడు ఏదో చిన్న పని చేసుకుంటూ బతుకుతున్నాడు. జీవితం విలువ చక్కగా బాగా తెలుసుకున్నాడు. జీవితాన్ని ధైర్యంగా జీవిస్తున్నాడు. తన స్నేహితులకు కూడా తనకి తెలిసినంత వరకు మంచి మాటలు చెబుతున్నాడు. అంతగా మారాడు వాడు. అవునా సరోజ, నువ్వు చెప్పినది చాలా బాగుంది. ఈ జీవిత సత్యాన్ని నేను మా స్కూల్లో చదివే పిల్లలందరికీ కూడా చెబుతాను. ఈ మాటల ద్వారా నాకు కూడా జ్ఞానోదయం అయ్యింది. ఈ ముసలి వాళ్ళ ఉపయోగం ఏముంటుంది? ఇంత డబ్బు వీళ్ళ కోసం పెన్షన్ రూపంలో వృధా చేస్తుంది గవర్నమెంట్ అనుకున్నాను నేను కూడా. కానీ వాళ్ళని చూసి నేటి యువతరం జీవితం విలువ తెలుసుకోవాలి, బ్రతకడం నేర్చుకోవాలి. వస్తాను సరోజ అని టీచర్ గారు స్కూల్ వైపు నడిస్తే సరోజ చాకలి మూట ఎత్తుకుని రేవు వైపు వెళ్ళిపోయింది.